క్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయుగమే సమయము
మన ప్రియతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మన ప్రియతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సభా వేదికపై
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే
సభా వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
నీకే స్వాగతం.
మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని సభా వేదికపై రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మన ప్రియతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని సభా వేదికపై రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని సభా వేదికపై రావాల్సిందిగా
రాష్ట్రమంతటా
సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
క్రాంతి
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు చూడు ఇటు, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని పుష్పమాలతో అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మన ప్రీతమ నేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పుష్పమాలతో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ధన్యవాదాలు సార్, thank you. దయచేసి మీ మీ ఆసనాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. అలా దయచేసి మీ మీ ఆసనాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. Please settle down please. వేదిక మీద అందరు పెద్దలు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అన్నదానం, దయచేసి మీ మీ ఆసనాల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతూ సత్యప్రసాద్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. ఈ చేరికల కార్యక్రమ చైర్పర్సన్ సత్యప్రసాద్ గారిని ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. Shri Satyaprasad.
Thank you sir. ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పరిపాలన సాగుతూ ఉంది. ఆ రాక్షస పరిపాలన అంతం చేయాలి, ఒక మంచి నాయకుడు, ఒక విజనరీ ముందుకు రావాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో అందరూ కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర నలుమూల నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతారు. అందరూ కూడా ప్రత్యేకంగా మా స్వాగతం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు పీలా గోవింద్ గారు అనకాపల్లి ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో పెద్దలు మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు గారు, వారి తనయులు దాడి రత్నాకర్ గారు, దాడి జయవీర్ గారు, అలాగే పెద్దలు అనంతపురం అర్బన్ ఇన్ఛార్జ్ ప్రభాకర్ చౌదరి గారి ఆధ్వర్యంలో డాక్టర్ కె రాజీవ్ రెడ్డి గారు, మరి మైనారిటీ నాయకులు పెద్ద ఎత్తున దాదాపు 500 మంది రావడం జరిగింది. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా నా యొక్క స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన కడప నుంచి మన శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గడికోట ద్వారకనాథ్ రెడ్డి గారు వారి కుటుంబం కూడా జాయిన్ అవుతా ఉంది, వారికి కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. అలాగే చీరాల నుంచి కొండయ్య గారి ఆధ్వర్యంలో నక్క అర్జున్ రావు, సింగయ్య గౌడ్ గారి ఆధ్వర్యంలో 50 మంది వచ్చారు, వారికి కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. అలాగే బాపట్ల ఇన్ఛార్జ్ నరేంద్ర వర్మ గారి ఆధ్వర్యంలో ప్రస్తుత వైసీపీ జెడ్పీటీసీ గారు పిట్ల వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వచ్చారు, వారికి కూడా నా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. అలాగే పార్వతీపురం నుంచి విజయ్ గారి ఆధ్వర్యంలో చాలా మంది సర్పంచులు, మాజీ సర్పంచులు అందరూ వచ్చారు, వాళ్ళకి అంతే. దయచేసి బొకే ఆపితే మీరు ఈ ప్రోగ్రాం కంటిన్యూ చేసుకోవాలి. చేసుకుని మళ్ళీ సార్ కూడా అక్కడ పంచాయతీరాజ్ వాళ్ళ మీటింగ్ ఉంది, అక్కడికి వెళ్ళాలి కాబట్టి. అనంతపురం నుంచి ప్రభాకర్ గారు, రాజీవ్ రెడ్డి గారు, సలార్ బాషా గారు వాళ్ళని పిలుచుకోండి. ఎక్కడున్నారు? రమ్మను రమ్మను. రాజీవ్ రెడ్డి గారు, ఎర్రగుడి మైనుద్దీన్ గారు అందరు కూడా రావాల్సిందే కోరుతా ఉన్నాం. పెద్దలు మాజీ శాసనసభ్యులు గడికోట ద్వారకానాథ్ రెడ్డి గారిని కూడా ప్రత్యేకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాము.
నరేంద్ర వర్మ గారు. ఇప్పుడు ముఖ్యమైనటువంటి కొందరిని సార్ జాయిన్ చేస్తా ఉన్నారు. సార్ స్పీచ్ అయిన తర్వాత అందరికి కూడా దగ్గరుండి అందరికి కూడా కండువాలు వేసి గ్రూప్ ఫోటో దిగి అచ్చెన్నాయుడు గారు ఇక్కడ వెళ్తారు కాబట్టి మీరు అందరూ కూడా కొంచెం ఓపిక ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. పిట్టు వేణుగోపాల్ రెడ్డి గారు, జెడ్పీటీసీ గారు, బాపట్ల జెడ్పీటీసీ గారు ఎక్కడున్నారు? విజయ్,
వేణు ఇటు రండి, పక్క నుంచి రండి, అటు రమ్మను, అటే రమ్మను.
పెద్దలు సి రామచంద్ర గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం ఇవ్వండి. నరేంద్ర, ఒక్క నిమిషం. వచ్చారు వచ్చారు.
అలాగే అలాగే.
రాజీవ్ రెడ్డి పైకి రమ్మ.
రాజీవ్ రెడ్డి గారు, ఎర్రగుడ్డ మైనుద్దీన్ గారు, జాకిర్ హుస్సేన్ గారు, జాఫర్ గారు, షేక్ నిజాం గారు, పి లక్ష్మణ్ గారు, పిల్లి చంద్రశేఖర్ గారు, షేక్ రవతుల్లా గారు, షబానా గారు, సౌదిక్ వలి గారు, అల్తాఫ్ గారు, బాగి ఓబులపల్లి గారు, వలీబాషా గారు, కాయగూర్ల హనుమాన్ గారు, నిత్య భారతి గారు, ఎండి నాగభూషణం గారు, నగేష్ గారు, హరిభూషణ్ గారు, జగదీశ్వర్ రెడ్డి గారు అనంతపూర్ అర్బన్ వచ్చారు. వీళ్ళందరినీ కూడా వేదిక మీద వచ్చి కండువా వేసుకోవాల్సి కోరుతా ఉన్నాను. ఇంతమంది రాకండి ఇక్కడ నుంచి, స్టేజ్ వీక్గా ఉంది, ఒకేసారి అంతమంది రావద్దండి దయచేసి. అక్కడ ఆపబా తమ్ముడు, అక్కడ ఆపు వర్మ, అక్కడ ఆపు. అసలు రూట్ కాదు, అది రూటే కాదు. కొంచెం డిసిప్లిన్గా ఒకరి తర్వాత ఒకరు రండి ప్లీజ్. స్టేజ్ ఊగింది, ఆగండి కొద్దిగండి, కొద్దిగా కొద్దిగండి, కొద్దిగా స్టేజ్ ఊగుతుంది. దిగు తమ్ముడు, కొద్దిగా ఆగండి, ఊగుతుంది, పడితే మన కాళ్ళు ఇరుగుతాయి. పిలుస్తాం, అందరిని పిలుస్తాం. దయచేసి పంపించేయండి. ఇక్కడ స్టేజ్ కిందకి వెళ్ళింది, వచ్చింది.
హలో, కొంచెం స్పీడ్గా తీసుకోవాలబ్బా, ఫోటోగ్రాఫర్స్ లేట్ చేయకండి. నరేంద్ర స్పీడ్కి వెళ్ళాలి. దయచేసి తొందరగా చెయ్యాలి, సార్కి వేరే ప్రోగ్రాం కూడా ఉంది. అక్కడ ఆపేమ్మా తమ్ముడు, అక్కడ ఆపే, ఎవరు రాని మాకు, అక్కడ ఆపే.